కాపు కాసేదెవరికో?
రాష్ట్రంలో ఒంగోలు నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. ఒంగోలు నియోజకవర్గం అయినప్పటి నుండి కాపు సామాజిక వర్గం ఇక్కడ చాలా ఎక్కువ. ప్రతి ఎన్నికలలోనూ కాపులది తనదైన ముద్ర ఉంటుంది. ప్రస్తుత రాజకీయాలలో కాపు సామాజిక వర్గానికి చెందిన పవన్ కళ్యాణ్ జనసేన పార్టీపై ఒంగోలు కాపు ఓటర్లు ఎలా స్పందిస్తారు అనేది మిలియన్ డాలర్స్ ప్రశ్న. గడిచిన అసెంబ్లీ ఎలక్షన్స్ లో కాపు సామాజిక వర్గానికి ఒంగోలులో ఏ పార్టీ కూడా టికెట్ ఇచ్చిన దాఖలాలు లేవు, ఒక్క ప్రజారాజ్యం తప్ప. 2019 ఎలక్షన్స్ లో జనసేన పోటీ చేసినప్పటికీ, ఓట్ బ్యాంక్ ఉన్నప్పటికీ సరైన అభ్యర్థి లేకపోవడం వల్ల, పోల్ మేనేజ్మెంట్ లో విఫలమవ్వడం వల్ల జనసేన 10,500 ఓట్లకే పరిమితం అవ్వాల్సి వచ్చింది. 2014 ఎలక్షన్స్ లో తెదేపా జనసేన అభ్యర్థిగా కాపు ఓటర్ల మద్దతుతో దామచర్ల జనార్దన్ అత్యధిక మెజారిటీతో గెలుపొందారు. ఇదంతా గతం. ఒంగోలుకు సంబంధించిన కాపు నాయకులు అందరూ ఎవరో నాయకుడి కింద ఉండాల్సిందే తప్ప స్వంతగా నాయకుడు అయ్యే అవకాశం రాలేదు. ఇక రాకపోవచ్చు కూడా. ఆ తప్పు కాపు నాయకులదా, ఓటర్లదా? ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఆమంచి కృష్ణమోహన్, కదిరి బాబురావు, మద్దిశెట్టి వేణుగోపాల్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేలుగా ఉన్న వారి పరిస్థితి కూడా అగమ్య గోచరంగా ఉంది. ప్రస్తుత ఒంగోలు పరిస్థితి తీసుకుంటే వైఎస్ఆర్సీపీలోనే కాపు నాయకులు ఎక్కువ ఉన్నారు. ఈ కాపు నాయకులను నమ్మి కాపు ఓటర్లు ఓటు వేసే పరిస్థితి ఎక్కడా కనిపించడం లేదు. ఎవరి స్వలాభం కోసం వారు, ఎవరి పదవుల కోసం వారు ఉన్నారే తప్ప వారి వల్ల కాపు కులానికి ఎటువంటి ప్రయోజనం లేదు అన్నది కాపు ఓటర్ల ఆలోచన. ఇక తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులది కూడా ఇదే పరిస్థితి. ఇక జనసేన విషయానికి వస్తే కాపు నాయకులైతే లేరు గాని ఖచ్చితంగా కాపు ఓటర్లు జనసేన వైపు నిలబడతారు అన్నది అందరి ఆలోచన. ఎలక్షన్ సమీపిస్తున్న వేళ కాపు మీటింగ్స్ పెట్టడం, కాపు సంఘాలతో సమావేశం అవ్వడం, కాపు ఓటర్లు అంతా ఈ కాపు నాయకుల వైపు ఉన్నారు అని చూపించుకోవడం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తారు. ఒంగోలులో మాకున్న సమాచారం మేరకు కాపు నాయకులు అని చెప్పుకుంటున్న వైఎస్ఆర్సీపీ, టీడీపీ పార్టీలలో ఉన్న కాపు నాయకుల మాట ఒక్క కాపు ఓటరు కూడా వినే పరిస్థితి లేదు. గడిచిన అన్ని ఎలక్షన్లలో ఏదో ఒక చిన్నా చితకా పదవి కోసం గెలిచిన నాయకుల చుట్టూ ప్రదక్షిణం చేస్తూ వారికి ఊడిగం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఈ విషయంపై స్పందించాలని వైఎస్ఆర్సీపీ, టీడీపీ కాపు నాయకులను కోరగా ఉలిక్కిపాటుకు గురై ఏమి చెప్తే ఏమవుతుందో అని తప్పించుకునే ప్రయత్నమే చేశారు.